గుడ్ ఈవినింగ్ పిల్లలు. మరి వేప చెట్టు ఇంకా మరికొన్ని మాటలు తన గురించి చెప్తుంది ఏంటంటే, నా చిగుర్లు తేనె, సొంటి, వాముతో కలిపి తిన్నారంటే మంచి ఆకలి కలిగి వాతాన్ని, అజీర్తిని కూడా నివారిస్తాను. అలాగే మీరు వినే ఉంటారు, తినగ తినగ వేము తియ్యనుండు. అలాగా నా ఆకుల్ని, చిగుళ్ళని ప్రతిరోజు చాలామంది తింటూ కొన్ని రకాల వ్యాధుల నుంచి రక్షణ కూడా పొందుతున్నారు. అలాగే నాలోని ప్రతి భాగాన్ని ఆయుర్వేద మందుల తయారీలో ఉపయోగిస్తారు. ఒక ఆయుర్వేదంలోనే కాదు, సిద్ధ, యునాని, హోమియోపతి, హెర్బల్ వంటి వైద్యాల్లో నన్ను ఔషధంగా వాడతారు. నా నుంచి మంచి కలప లభిస్తుంది. నా కలపని తలుపులు, కుర్చీలు, బల్లలు వంటి వస్తువుల తయారీలో వినియోగిస్తూ ఉంటారు. అలాగే నా ఆకుల్ని బియ్యంలోని నువ్వులు వంటి పదార్థాల్లో ఉంచడం వల్ల పురుగులు పట్టకుండా చూస్తాను నేను. అలాగే తడపర వచ్చినప్పుడు, అంటే అమ్మవారి పొక్కులు అంటాం కదా, అలాంటివి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ సందర్భాల్లో నా చిగురులన్నీ కూడా ఉండలుగా చేసి నూరి అవి తింటూ నా ఆకుల మీద సేద తీరితే ఉపశమనం కలిగిస్తాను. నేను చాలా సంవత్సరాలు జీవిస్తాను. నా శరీరంలో అనేక మార్పులు జరిగి నేను అప్పుడప్పుడు ద్రవిస్తూ ఉంటాను. నా ద్రవాన్ని ఆరోగ్యానికి మంచిదని భావించి ఎంతోమంది దాన్ని ఔషధంగా తీసుకుంటూ ఉంటారు, సేవిస్తారు. అనాదిగా నన్ను ఎంతో భక్తి శ్రద్ధలతో దేవతా వృక్షంగా కూడా భావించి పూజించే వాళ్ళు ఉన్నారు. అలాగే నేను చాలా చేదు గుణం నాలో ఉన్నప్పటికీ కూడా నేను ఎంతో పరోపకారం తెలుసా పిల్లలు. అలాగే ప్రజలు వాళ్ళ అవసరాల కోసం నన్ను నరికేస్తూ ఉన్నా కూడా నేను పల్లెటూళ్ళలో ఇప్పటికీ పదిలంగానే ఉన్నాను. కాకపోతే పట్టణాల్లోనే నా ఉనికి లేకుండా పోతుందనే బాధ అయితే మాత్రం నాకుంది. మరి నన్ను పట్టణాల్లో కూడా పెంచుతారు కదా మీరు.